శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఈరోజు 28 జూన్ 2025 శనివారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష తదియ పగలు 12 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చవితి ప్రారంభమవుతుంది. సూర్యోదయం 5 గంటల 45 నిమిషాలకు, సూర్యాస్తమయం 6 గంటల 55 నిమిషాలకు. నక్షత్రము ఉదయము 9 గంటల 26 నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము సాయంత్రం 7 గంటల 22 నిమిషాల నుండి 8 గంటల 58 నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. యమగండం పగలు 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు ఉంటుంది. అందరికీ ఈరోజు శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం.